pakistan ఇండియా మీద అణుబాంబు వేస్తే, జస్ట్ అనుకోండి, సపోజ్ pakistan తెగించి ఇండియా మీద అణుబాంబు వేసింది అనుకోండి, ఆ తర్వాత ఇండియా ఒకేసారి 200 అణుబాంబులు వదులుద్ది. అది వేరే మ్యాటర్, అది కాస్త పక్కన పెట్టండి. ఎందుకంటే ఇండియా మొదటగా అణుబాంబు వేయాలి అంటే ఇండియాకు ఒక ప్రమాణం ఉంది. అదేంటంటే ఏదైనా దేశం ఇండియా మీద అణుబాంబు వేస్తేనే ఇండియా తిరిగి వాళ్ళ మీద అణుబాంబు వేస్తుంది. అప్పటిదాకా మొదటగా ఇండియా ఎప్పుడు అణుబాంబు వేయదు. నో ఫస్ట్ యూజ్ అనే విధానాన్ని భారత్ అనుసరిస్తుంది. pakistan ఇండియా మీద అణుబాంబు వేస్తే ఆ nuclear bomb ఎఫెక్ట్ నుండి మనల్ని మనం ఎలా రక్షించుకోవాలి? pakistan దగ్గర మొత్తం 130 అణుబాంబులు ఉన్నాయని pakistan మినిస్టర్స్ చెప్తున్నారు. అయితే అంతర్జాతీయ లెక్కల ప్రకారం pakistan దగ్గర 165 నుండి 175 అణుబాంబులు ఉన్నాయని ఒక అంచనా అయితే ఉంది. ఒక్కో nuclear bomb ఒక్కో సిటీని నాశనం చేస్తుంది. pakistan దగ్గర ఉన్న 130 nuclear బాంబులు దాదాపుగా భారతదేశంలో ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్ మొత్తాన్ని కూడా నాశనం చేసేస్తుంది. ఈ బాంబులన్నీ ఇండియా మీద పడితే వెంటనే 40 నుండి 50 కోట్ల మంది ఒకేసారి మరణించే అవకాశం ఉంటుంది. అంటే దాదాపు మీరు ఎటువైపు చూసినా కూడా మీకు శవాల దెబ్బ మాత్రమే కనిపిస్తుంది. కొన్ని రోజులకు ఆ శవాలను వెంటనే రిమూవ్ చేయలేరు కాబట్టి అవి ఉబ్బిపోయి వాటి నుండి భయంకరమైన స్మెల్ వచ్చే ప్రమాదం ఉంది. అలాగే రేడియేషన్ కూడా ఎక్కువయ్యి చాలా మంది హాస్పిటలైజ్డ్ అవుతారు. ముంబై, ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్, చెన్నై, కోల్కతా వంటి సిటీస్ మొత్తం కూడా 100కి 100% పూర్తిగా నాశనం అవుతాయి. ఈ nuclear బాంబ్స్ పేలడం వల్ల వాతావరణంలో పొగ, రేడియేషన్ పెరిగి nuclear వింటర్ ఏర్పడుతుంది. ఈ nuclear వింటర్ ఎఫెక్ట్ కేవలం ఇండియా మీద మాత్రమే కాదు, ఇండియాకి ఆనుకొని ఉన్న పక్కన ఉన్నటువంటి చైనా, బంగ్లాదేశ్, థాయిలాండ్, మయన్మార్ లాంటి దేశాలకు కొన్ని ప్రపంచవ్యాప్తంగా పంటలు పండకపోవడం, ఆకలితో మరిన్ని మరణాలు జరిగే అవకాశం ఉంది. pakistan అణుబాంబు వేస్తే కనీసం ఇండియాలో కొంత భాగమైనా మిగిలిపోయి ఎక్కడో కొండల్లో, గుహల్లో అయినా కొద్ది మంది ప్రజలైనా బ్రతికే అవకాశం ఉంటుంది. కానీ ఇండియా గనక pakistan మీద అణుబాంబు వేస్తే pakistan ఉన్న కుక్కపిల్ల, తొండపిల్ల, చీమపిల్ల, బల్లిపిల్ల, గడ్డి మొక్క కూడా బ్రతికే అవకాశం 2000% ఉండదు. మళ్ళీ తిరిగి యుద్ధం చేయడానికి, ఈ చరిత్ర వినటానికి ఒక్క pakistan వ్యక్తి కూడా మిగిలే అవకాశం కూడా ఉండదు. ఇంకా ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.